హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్రైడే ఫ్రెండ్స్. అందరూ ఈరోజు అతివలందరూ చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఎస్, అమ్మవారు మనల్ని అందరినీ దీవించాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థన. అండ్ ఇంకా అతివలు అని ఎందుకు అన్నానంటే, ఎస్, ఎక్కువగా పూజ చేసుకునేటువంటి వాళ్ళు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పటికీ కానీ ఆడవాళ్ళే ఎక్కువ సంఖ్యలో ఉంటున్నారండి. ఎస్, మరి జెంట్స్ కూడా ప్రతి ఒక్కరికి ఆ యొక్క దేవీ దేవతల ఆశీస్సులు మనకు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజలో పార్టిసిపేట్ చేసేలాగా చూసుకోండి, ఓకేనా? లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ కావాలి. ఆ తల్లి ఆశీస్సులు ఉంటే మనము జీవితంలో ప్రతి ఒక్కటి అచీవ్ చేయగలుగుతాం, సాధించగలుగుతాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, ఈరోజు నేను మీకు ఒక చాలా చాలా నా పర్సనల్ షేర్ చేయడానికి వచ్చాను. ఒక అద్భుతమైనటువంటి కథ కూడా విందాం ఫ్రెండ్స్. ఎవరైతే వీడియో మొత్తం చూస్తున్నారో ప్రతి ఒక్కరికి వీడియోస్, మన ఛానల్లో వీడియోస్ మొత్తం చూసేటువంటి వాళ్ళకి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. భవానీ అమ్మగారని చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకు అంటే, ఎస్, కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు, లైక్ పెట్టడం లేదు. కొంతమంది లైక్స్ పెడుతున్నారు. అంటే లైక్ పెట్టి కమెంట్ పెట్టకపోయినా మనం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే ఎంత బిజీ స్కెడ్యూల్లో ఉన్నారో. లైక్ చేసి అట్లా వీడియో పెట్టేసుకొని వింటారు, కమెంట్ చేసేటువంటి ఓపిక, అంటే ఓపిక కాదు, టైం ఉండకపోవచ్చు. ఎస్, చేతిలో మొబైల్ పట్టుకొని చూస్తున్నామా, కామెంట్ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది. కానీ ఈ రోజులలో ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీ స్కెడ్యూల్లో ఉంటున్నారనమాట. కాబట్టి మనము వీడియో చూడలేము. ఇప్పుడు వింటాము కొన్ని కొన్నిసార్లు. విన్నటువంటి అప్పుడు ఏమవుతుందంటే మనం కామెంట్ చెయ్యమన్నమాట. కాకపోతే ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే, ఎస్, నేను చూసినట్లు తనకి తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో పిన్ టు పిన్ వాళ్ళకి కమెంట్ చేస్తారనమాట. ఇంకొంతమంది ఉంటారు, పైన కమెంట్ చూసి ఆ కమెంట్ని ఫాలో అయ్యి ఓకే ఆ కమెంట్ని బట్టి వాళ్ళు కమెంట్ రాసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎస్, కాకపోతే ఇదంతా నాకు తెలిసిన విషయమే, మరీ తెలియదని చెప్పలేను. తెలిసినా కూడా ఒక్కొక్కసారి మనిషి మన యొక్క విచక్షణని కోల్పోయినప్పుడు, I mean విచక్షణని కోల్పోవడం అంటే కోపము కట్టలు తెంచుకుంటుంది ఒక్కొక్కసారి. అన్నీ తెలిసినటువంటి జ్ఞానవంతుడైన కోపం అనేటువంటి నివురు కప్పిందనుకోండి, అప్పుడు మనము మనకి ఏమీ తెలియని వాళ్ళ లెక్కనే ప్రవర్తిస్తాం. ఎస్, నేను చాలాసార్లు అంటే ఎన్నోసార్లు నాకు చాలా కోపం వచ్చేది. కానీ వాళ్ళెవరు, మనం ఎవరు, వాళ్ళని మనం అనేటువంటి హక్కు మనకి ఎక్కడిది? నీకు నచ్చితే నువ్వు చూడు మొత్తం, నీకు నచ్చకపోతే నువ్వు ఎందుకు చూడవు అని వాళ్ళని మనల్ని ఏం కొట్టరు కదా, తిట్టరు కదా అని చెప్పేసి మనకు నచ్చింది తన విషయాలు తన మాటలు మనకు అవసరం అనుకున్నప్పుడు మనం ఫాలో అవుతాం. ఎస్ are no? అట్లనే మనం తనకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, అంతే కదా. వాళ్ళు మనల్ని నువ్వు ఎందుకు ఫాలో అవుతలేవు, నువ్వెందుకు వీడియో మొత్తం చూస్తలేవు అనేటువంటి మన అనేటువంటిది కాదు కదా. మనం వాళ్ళకి నచ్చచ్చు, వాళ్ళు మనకు నచ్చారు, వన్ సైడ్ అంతే. మనం వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, అంతే కదా ఫ్రెండ్స్. అట్లా అని ఇంకొకటి, ఒకరోజు అమ్మే చెప్పారు, చాలాసార్లు నేనే ఫీల్ అవుతా, కోప్పడతా వీడియోలలో. అమ్మ అంటారు, సుజాత అట్లా అనుకోవద్దమ్మా, మనము ఉట్టిదానికి ఫీల్ అవ్వద్దు, ఎవరు మనల్ని లైక్ చేస్తున్నారో కామెంట్ చేస్తున్నారో మనకు తెలియదు కదా. అలా అంటే లైక్ ఎవరు పెడుతున్నారో కమెంట్ ఎవరు పెడుతున్నారో వాళ్ళు హర్ట్ అవుతారు. మనము జెన్యూన్గా ఉందాం, వీడియో చూద్దాము, చూసి మనం లైక్ చేద్దాము, కమెంట్ చేద్దాము. వాళ్ళు ఒకవేళ జెన్యూన్గా లేకుండా మన వీడియో స్కిప్ చేసి, అంటే వీడియో ఆన్ చేయగానే యాడ్ వస్తుంది, యాడ్ని చూసుకుంటా దాన్ని స్కిప్ చేసేటువంటి ఆప్షన్ కూడా ఉండదు. కొన్ని యాడ్ స్కిప్ చేసేటువంటి ఆప్షన్ ఉండదు కదండి. ఆ యాడ్ ఎంతవరకు వస్తే అంతవరకు చూడాల్సిందే. కొన్ని ఏమో స్కిప్ ఆప్షన్ వస్తుంది, మనం స్కిప్ చేసుకొని వీడియో చూసుకోవచ్చు. కానీ ఆ కమెంట్ చూసి super, good morning, good evening అని చెప్పేసి వెళ్ళిపోతారు మరి అని చెప్పేసి నేను అన్నాను అనమాట. లేదమ్మా, మనం జెన్యూన్గా ఉందాం, ఆ గాడే, ఆ దేవుడే మన యొక్క వీడియో వాళ్ళు చూసేలాగా చేస్తాడు దేవుడు. వాళ్ళని మనం అనేటువంటి హక్కు మనకి ఎక్కడిదైనా అమ్మనే చెప్పారు. కానీ నిన్న అమ్మ చాలా ఎమోషనల్ అయ్యారు. ఎస్, కోపం వచ్చినప్పుడు అంతే, మనకి ఎంత జ్ఞానవంతులమైన ఆ నివురు కప్పుతుంది అనమాట. అంతే. అమ్మే నాకు చెప్పారు ఇవే మాటలు నేనంటే అమ్మ నా మీద చాలా కోప్పడేవాళ్ళు. అమ్మ నాకు ఎన్నోసార్లు తప్పమ్మ సుజాత అని చెప్పారు. అమ్మ చూడండి ఎలా మాట్లాడుతున్నారు, ఫ్రస్ట్రేషన్, చాలా కోపం వచ్చేసింది అనమాట అమ్మకి. నాకైతే చాలా అమ్మ మాటలు అంటే నాకు చద్ది మూటలు. ఎస్, చద్ది మూట అనేటువంటిది చాలా అవసరం అండి. ఎప్పుడు మనం ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు లేకపోతే స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దు పొద్దున్నే టెన్షన్ టెన్షన్గా వెళ్తూ ఉంటాం కదా స్కూల్కి. అప్పుడు అమ్మ అంటది, పర్లేదు అంటే ఒకవేళ మనకు నచ్చిన కూర లేకపోయినా, లేకపోతే మధ్యాహ్నం గురించి ఆలోచించకుండా ఏం వద్దులే పర్లేదులే వద్దులే అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాం. నో నో, మధ్యాహ్నం ఏం తింటాం, ఈవినింగ్ వచ్చే వరకు ఆకలి అవుతుందని అమ్మ మనకి బాక్స్ పెడతారు కదా, లంచ్ ప్రిపేర్ చేస్తారు కదా. అలాంటి చద్ది మూట వద్దు అన్నటువంటి మనమే మధ్యాహ్నం 12:30 అయ్యే వరకు ఆవురు ఆవురమని తింటాం. ఎస్, ఖచ్చితంగా పెద్దల మాట చద్ది మూట అండి. మనము పస్తులు ఉండకుండా మనము అలసిపోయినప్పుడు ఆ మాటలు మనకి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎస్, అవును, మా అమ్మ ఈ మాట నాకు చాలాసార్లు చెప్పింది. ఆ మాట నేను ఇప్పుడు అమ్మ వీడియోకి నేను రెస్పాండ్ అయ్యి నేను చెప్పాను, చెప్తున్నాను ఇప్పుడు కూడా మన వీడియోలో. ఎస్, మరి ఫ్రెండ్స్, మనము ఎప్పుడైతే మన దగ్గర సద్ది మూట ఉంటుందో, మనము ఆకలి అవ్వదు అనుకున్నటువంటి మనము, పని చేసి కష్టపడినటువంటి మనం, అఫ్కోర్స్ చిన్నపిల్లలైనా స్కూల్కి వెళ్ళేటువంటి వాళ్ళైనా వాళ్ళు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా చదువుకుంటే అలసిపోతారు కదా. ఎన్ని క్లాసులు వినాలి, ఎన్ని రాయాలి, ఎన్ని చదవాలి, ఎంత టెన్షను. వాళ్ళు ఓటీలు, ఓరల్ టెస్టులు ఉంటా ఉంటాయి, అవి చెప్తారు. ఇవన్నీ టైర్డ్కి సంబంధించినవి కదా. మధ్యాహ్నం వరకు అమ్మ పెట్టి వద్దులే అనుకున్నటువంటి ఆ పచ్చడ, ఆ కూర ఆవురు ఆవురమని తింటారనమాట. ఎస్, కాబట్టి పెద్దవాళ్ళ మాటలు నాకు చాలా చాలా, ఎప్పుడైతే నేను నా జీవితంలో అలసిపోతూ ఉంటానో, ఎప్పుడైతే నేను నా జీవితంలో ఏంట్రా ఇది అనిపిస్తుందో, అమ్మ వాళ్ళ మాటలు నాకు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ఎస్, అందుకని నేను అమ్మ వాళ్ళ వీడియోలు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తాను. అండ్ ఇంకొకటి, శ్రీనివాసం అమ్మ వాళ్ళు ఉన్నారు, పార్థ అమ్మ ఉన్నారు. సో ఎంత మంచి మంచి వీడియోస్ పెడతారు తెలుసా, అన్నీ ఓన్గా పెడతారు షార్ట్స్. అంటే మనం అంటే చిన్నవాళ్ళం. ఇంకొకటి ఎంటర్టైన్మెంట్ అనేటువంటిది చాలా నీడ్ అండి. ఎస్, మనకి అలసిపోయేటువంటి హృదయానికి కొంచెం మళ్ళీ బూస్ట్ అవుతూ ఉంటుంది. అమ్మ వాళ్ళు చాలాసార్లు చెప్తారు, కానీ నేను ఎందుకు వినను అంటే ఎస్ నాకు ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎస్ అంటే అంటే ఎవరి పరిస్థితి వాళ్ళది కదండి, నా పరిస్థితి నాది. ఏంటంటే నా సంతోషాన్ని నేను క్రియేట్ చేసుకోవడం కోసం నేను అలా షార్ట్స్ పెడుతూ ఉంటాను అనమాట. పెట్టినప్పుడు నాకు అనిపిస్తుంది, మళ్ళీ ఆ వీడియోని నేను సేవ్ చేసుకొని అది 10 సార్లు చూసుకుంటూ ఉంటా. సేవ్ చేసుకొని నేను అది వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటా. కొంతమంది అంటూ ఉంటారు, తెలియని వాళ్ళు, ఎవడి జీవితము వాడికి తెలుసు అనమాట. తెలియని వాళ్ళు ఎంత డేరు ఇట్లా వాట్సాప్లో షేర్ చేస్తావు, మీ సార్ ఏమనరా అని అంటారు. అంటారు, ఎందుకన్నారు అంటారు. కానీ నేను ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళే. ఇంకొకటి, నేను వాట్సాప్లో షేర్ చేయగానే వందల కమెంట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు వీడియో యూట్యూబ్లో పెడతాము, ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు చూస్తారు, కమెంట్ చేస్తారు. కానీ వాట్సాప్ కాంటాక్ట్లో అందరూ మన అంటే ఇంకా లోకల్ ఫ్రెండ్స్ కదండి, అందరూ కూడా లోకల్ ఫ్రెండ్స్ ఉంటా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, నవ్వినట్లు ఇమోజీలో, లేకపోతే వావ్ మీరు సూపర్ అను, లేకపోతే మీకు ఇంత ఎనర్జీ ఎక్కడదను, బయట ఏం మాట్లాడవు, వీడియోలో ఇంత యాక్టివ్గా ఉంటావు, సోషల్ మీడియాలో ఇంత యాక్టివ్గా ఉంటావు, అట్లా అసలు మీరు ఎందుకు పెడతారు వాట్సాప్ స్టేటస్లో పెడితే మీకు వచ్చేటువంటి సంతోషం ఏంటి, లేకపోతే మిమ్మల్ని చూసి మేము చాలా చాలా నేర్చుకోవాలి, ఎస్ మన సంతోషాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి అని చాలామంది చాలా రకాల మనస్తత్వాలు అవన్నీ వాళ్ళ యొక్క కమెంట్ రూపంలో మనకు వాట్సాప్ చేస్తూ ఉంటారు. నాకు ఒక టైం పాస్ అదంతే. అమ్మ చాలాసార్లు చెప్తారు, కానీ అమ్మ వీడియోలు నేను ఎన్ని ఫాలో అవుతాను. షార్ట్స్లలో కూడా మంచి మాట, మంచి సందేశం అని చాలా మంచి మాటలు చెప్తారు. అవన్నీ నాకు చదిమూటలే. ఇంకొకటి ఇందిరా అమ్మగారు ఉన్నారు. అసలు అమ్మ అయితే నాకు వెళ్ళి ఒక్కసారైనా లైఫ్లో అమ్మతో లైవ్లో కలుసుకోవాలని ఉంది. చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయాను నేను అమ్మకి. నిన్ననైతే వర్షం వీడియో చక్కగా ఒకటి పెట్టి, చిన్నప్పుడైనా ఇంత పెద్ద వయసు వచ్చినా కూడా వర్షం చూస్తే రిమ్జిమ్ రిమ్జిమ్ అంటూ ఒక షార్ట్ చేశారు. చాలా సంతోషంగా అనిపించింది. ఎస్, మరి అంత సంతోషము మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఎస్ మన యొక్క సోషల్ మీడియా వల్ల, మన ఫ్రెండ్స్ వల్ల. అర్థమైందా ఫ్రెండ్స్? ఎస్, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవి. ఇప్పుడు నేను 15 నిమిషాల వీడియో పెట్టాను, నా అనుకునేటువంటి వాళ్ళు, జెన్యూన్ ఉన్నటువంటి వాళ్ళు పిన్ టు పిన్ చూస్తారనమాట. అండ్ వాళ్ళు చూసినా చూడలేదా అనేటువంటిది వాళ్ళ మాటలలో మనకు అర్థమవుతుంది. నిన్న అమ్మ చెప్పినట్టు మనకి కొంచెం వైటీ స్టూడియోలోకి పోయి ఎవరు వీడియో మొత్తం చూస్తున్నారు, ఎవరు చూడట్లేరు మనకు అర్థమైపోతుంది. ఎస్, నో ప్రాబ్లం. మనము ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైతే ఫాలో అవ్వట్లేదో మనం వాళ్ళకి నచ్చలేదు, మనం వాళ్ళకి అంత ఇంపార్టెంట్ కాదు. ఓకే, అంతవరకే గట్టిగా అనుకోవాలి. ఎస్, మనం జెన్యూన్ ఉందాం, మనకు నచ్చారు మనం చూద్దాం, వాళ్ళకి నచ్చలేదు మనం చూడకపోతామే, అంతే, అట్లనే అనుకుందాం ఇంకా. ఓకేనా? ఇంకొకటి, కొంతమంది ఉంటారు ఆల్రెడీ ఈజీగా అర్థమైపోతుంది అండి. ఒక ఒక్కొక్కరు ఉంటారు, సబ్స్క్రైబ్ చేసేస్తారు కదా, ఓ 10 వీడియోలకు ఒకసారి వాళ్ళు కమెంట్స్ రెస్పాండ్ అవుతూ ఉంటారు. అంటే నేను నీ ఛానల్ చూస్తున్నాను, నో ప్రాబ్లం, వాళ్ళకి అంతే టైం ఉంది. వీడియోస్కి అదే కమెంట్ అప్పుడే పెడతారు, ఆ సెకండ్లోనే షార్ట్కి అదే సెకండ్లో పెడతా ఉంటారు. అంటే వాళ్ళు ఖచ్చితంగా వీడియో మొత్తం చూడనట్టే కదా లెక్క, మనకు అర్థమైపోద్ది కదా. కానీ మనం ఏమనొద్దు, వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఒక కమెంట్ లాగా వచ్చింది, అక్కడికే పరమార్థం. ఇంకొకరు ఎవరో చూడరని కాదు, నేను కొన్ని రోజులు నేను అనుకున్నాను ఏంటంటే బాధ అనిపించింది. ఎస్, ఈ వీడియో వీళ్ళు చూసే ఓపిక లేనప్పుడు టచ్ చేయొద్దు, లైక్ చేసి ఒక కమెంట్ ఇట్లా పడేస్తారు వెళ్ళిపోతారు. ఈ వీడియోలో అదేంటి మ్యాటర్ లేదని చెప్పేసి ఇంకొకరికి ఆ వీడియో సజెస్ట్ చేయదు యూట్యూబ్ అని నాకు కొంచెం ఒకలాగా అనిపించింది. కానీ ఎప్పుడు కూడా మనం ఒకటే అనుకుందాం, నేను కరెక్ట్ కంటెంట్ ఇస్తున్నాను, ఇవాళ కాకపోతే తనకి నచ్చలేదు, ఇంకొకరికి ఎవరికో నచ్చుతుంది కదా. ఎస్, ఇప్పుడు మనం కూడా ఎంతోమంది వీడియోస్ చూస్తూ ఉంటాం, చూసినప్పుడు మనకి ఒక్కొక్కరు వీడియో మస్తు కనెక్ట్ అయిపోతారు, వెంటనే సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తుంది, వాళ్ళని ప్రతిరోజు ఫాలో అవ్వాలనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేయగానే మనకు ఏ వీళ్ళ ఛానల్ నేను మిస్ అవ్వద్దురా అని అనిపిస్తేనే మనం సబ్స్క్రైబ్ చేస్తాం. చేసినామంటే ఆటోమేటిక్గా వాళ్ళ వీడియోస్ అన్నీ మనకు సజెస్ట్ చేస్తూ ఉంటాయి. అర్థమైందా? అట్లుంటుంది అనమాట. కాబట్టి వాళ్ళు ఎవరో మన వీడియోస్ చూడకుండా ఒక కమెంట్ పడేసి మనల్ని వాళ్ళ ఛానల్ చూసేలాగా వాడుకుంటున్నారు అని తెలిసినా నో ప్రాబ్లం, మనకి ఇవ్వాల్సినటువంటి గోల్డెన్ గిఫ్ట్ గాడ్ ఇస్తాడు, అది మనకి మనం మనస్ఫూర్తిగా నమ్మాలి అంతే. ఓకేనా? ఓకే, నేను ఇంకొకటి ఇంకేం మాట్లాడదామంటే ఫ్రెండ్స్, నేను నాకైతే పప్పుచారు అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అయితే నువ్వు నేను ఒకటేరా, మనము అందరం వేరు కాదు, మనందరం ఒకటే అని క్రియేట్ చేయడం కోసం పిల్లలతో నేను చాలా క్లోజ్గా ఉంటా ఫ్రెండ్స్. రెండు మూడు హ్యాపీ మూమెంట్లు అనిపించినాయి నిన్న నాకు, అవి మీకు షేర్ చేద్దామని వచ్చేసాను. ఏంటంటే, అరే మీరు పప్పుచారు ఏ కర్రీ నాకు వద్దురా, మీరు ఇచ్చే బంగారము నాకు వద్దు, మీరు ఇచ్చేటువంటి చికెను మటను బగారా బిర్యానీ ఏది నాకు వద్దురా, మీరు పప్పుచారు తీసుకొచ్చినప్పుడు కాస్త ఎక్కువ తీసుకురంటారు నాకు అని చెప్తా ఉంటాను అనమాట. అసలు పప్పుచారు అనేటువంటిది మనం చేసుకోమండి, చేసుకుంటాం, కానీ అది కమ్యూనికేషన్స్, ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ బిల్డ్ చేయాలంటే కొన్ని చేయాల్సిందే, అవి తప్పదు. చూడండి, నాకు అంటే మేమేం రిచ్ కాదు, అలా అని పూర్ కూడా కాదు, ఓకేనా? మనం మిడిల్ క్లాస్ వాళ్ళు అనమాట, అర్థమైందా? మనము మిడిల్ క్లాస్ వాళ్ళం అయినా మనకి పప్పుచారు అనేటువంటిది చాలా ఈజీ ప్రాసెస్ కదా. అయినా నేను పప్పుచారు అయితే ఎక్కువ తీసుకురారని ఎందుకు చెప్తానంటే వాళ్ళకు ఒక హ్యాపీనెస్, నేను టీచర్కి పప్పుచారు షేర్ చేశాను, నేను నీ కోసం పప్పుచారు తెచ్చాను అంటే ఒక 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 ఎమోషన్, ఒక ఎఫెక్షన్ బిల్డ్ అవ్వడం కోసం అలా అడిగేస్తూ ఉంటాను అనమాట. అర్థమైందా? ఇంకా నేను ఎంత మిడిల్ క్లాస్ అయినా కూడా నా దగ్గర ఉన్నది నేను తినకుండా ఒకరికి షేర్ చేసేటువంటి మనస్తత్వం. మన గురించి మనం చెప్పుకోకూడదు, కానీ ఓకే, నా మాటలు నన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఎవరో పప్పుచారు తీసుకొస్తే తినాలనేటువంటిది కాదు. అండ్ ఆ పిల్లలు నా కోసం పప్పుచారు తీసుకొచ్చారు, ఎస్, నేను ఒకటి affection, love and emotion build అవ్వడానికి చెప్పినా కూడా, మిస్ నేను మీకోసం పప్పుచారు ఎక్కువగా తీసుకొచ్చాను, నిన్న మీరు రాలేదు, అంటే ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మిస్ నేను మీకోసం ఈరోజు ఎక్కువ తీసుకొచ్చాను, కాస్త వేసుకోండి, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ యొక్క సంతోషాలని మనం రుచి చూడాలి, రుచి చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో నేను అలా చెప్పినందుకు నాకైతే ఇవాళ చాలా చాలా సంతోషం కలిగింది. ఎస్, నా కోసం వాళ్ళు తెచ్చుకునే దానికంటే ఎక్కువ తీసుకొచ్చినప్పుడు పప్పుచారు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎస్, ఇవి కూడా వీడియోలో చెప్పాలంటే ప్రతిదీ నేను మీకు నా సంతోషాన్ని, నా బాధని మీకు షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఇది నాకు చాలా సంతోషంగా అనిపించింది, నేను మీకు షేర్ చేశాను. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇద్దరు అక్కా చెల్లెలు ఉంటారండి. అసలు ఎక్కువ ఎవరితోని మాట్లాడరు, చాలా ముభావమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళనమాట. మేబీ వాళ్ళ అమ్మ అట్లా ఉంటారో వాళ్ళ డాడీ ఉంటారో మనకు తెలియదండి. కానీ వాళ్ళ డాడీ లేరు, చనిపోయారు. ఆడపిల్లలు ఇద్దరు. అసలు అంత ఎక్కువ కనెక్షన్ ఉండదు నాకు వాళ్ళకి. అలానే నేనేం వాళ్ళని అవాయిడ్ చేసేటువంటి వ్యక్తిని కాదు. ఆ పిల్లలు అంటే ఒకటి ఉంది, ఒక పేజ్ ఉంది బుర్రలో. ఓకే, పలానా అమ్మాయిలు అంటే ఓకే, ఒక గుడ్ ఫీలింగ్ ఉంది. అట్లానే ఎక్కువ కమ్యూనికేట్, ఎక్కువ కనెక్షన్ లేదు వాళ్ళతో. కానీ ఈరోజు నాకు ఎక్కువ కనెక్ట్ అయ్యారు నిన్న. ఏంటి తెలుసా చెప్పనా, అసలు ఎంత సంతోషం అనిపించిందో. అక్కయ్య క్లాస్ అయిపోయింది, నెక్స్ట్ నేను చెల్లెలు క్లాస్కి వెళ్ళాను. వెళ్తే అసలు ఆటోమేటిక్గా పిల్లలు బ్రేక్ టైంలో వాష్రూమ్ వెళ్తారు. మా చెల్లి వెళ్ళలేదన్నమాట, వాళ్ళ చెల్లి వెళ్ళలేదు. వెళ్ళకుండా మిస్ ఈరోజు మా అక్కయ్య అయితే నా కోసం కూడా ఆగలేదు మిస్, మేమిద్దరం కలిసి వస్తాం మిస్, కొంచెం చిన్న లేట్ అయింది నాకు, మా అక్కయ్య నా కోసం ఆగలేదు మిస్, నన్ను వదిలేసి వచ్చేసింది మిస్, ఏంటమ్మా ఆ చెల్లి తీసుకొని వెళ్ళవా అని అమ్మ అడిగితే ఏం చెప్పింది తెలుసా మిస్, నాకు మార్నింగ్ స్పెషల్ క్లాస్ ఉంది, స్పోకెన్ క్లాస్ ఉంది, మార్నింగ్ స్పెషల్ క్లాస్ నేను ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, నాకు స్పోకెన్ క్లాస్ ఉంది నేను అటెండ్ అవ్వాలి అంటే అంత ఇష్టమారా, నేను నా క్లాస్ అంటే అంత ఇష్టమారా అన్నట్టు చాలా సంతోషంగా. ఇవన్నీ హ్యాపీ మూమెంట్స్ అనమాట. అండ్ పిల్లలు కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. పేరు పేరున ఆ తల్లిదండ్రులందరూ పిల్లలకి ఏం చెప్తున్నారో నాకు తెలియదు కానీ చాలా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది వాళ్ళ యొక్క కోఆపరేషన్. ఎస్, ఇంకొకటి ఏంటంటే కొంతమంది చూస్తూ ఉంటారు, ఓరిని ఇక ఏ ఓ చచ్చిపోతాం రా ఈమె వేషాలు చూడలేక అన్నట్టు చూస్తూ ఉంటారు పిల్లలు, హయ్యర్ క్లాస్ పిల్లలు. కానీ నాకు కోపం రాదండి, వాళ్ళను నాకు చాలా దగ్గరగా, మనసుకి దగ్గరగా అనిపిస్తుంది, హగ్ చేసుకోవాలనిపిస్తుంది. వాళ్ళ యొక్క కోపము వాళ్ళ మొహంలో తెలుస్తుంది. పెద్దవాళ్ళం కదా, కొంత జీవితం చూస్తాం కదా, కవర్ చేసుకుంటాం అన్నట్టు మనం, మన కోపమైన ఇష్టమైన ఏదైనా కదా. వాళ్ళకి అవన్నీ తెలియదు కదా, ఇప్పుడే జీవితాన్ని మొదలుపెట్టేటువంటి పిల్లలు. వాళ్ళు ఏది ఉన్నా వాళ్ళ మొహంలో ఇట్లా కొట్టచ్చినట్టు కనబడతా ఉంటుంది. వాళ్ళకి మన మీద ఉన్నటువంటి ఇష్టమైన, కోపమైన, అనుమానమైన, ఏదైనా ఈర్ష్య అనేదైనా ఏదైనా ఇట్లా కనబడతా ఉంటుంది. అట్లా వాళ్ళకి జీవితం అనేటువంటిది ఇప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నారు కదా, అందుకని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కొంతమంది ఫ్యూ పీపుల్ వాళ్ళు చూస్తారు కదా, భరించలేమురా బాబు అన్నట్టు, ఓరి నీ ఏషాలు అన్నట్టు చూసేవాళ్ళు కూడా ఉంటారు. అసలు మనసుకు కొంచెం బాధ కలుగుతుంది, ఏంట్రా ఇట్లా చూస్తుంది అమ్మాయి, ఇట్లా చూస్తుంది అబ్బాయి అని అనిపిస్తుంది. కానీ నేను మాట్లాడాను ఇవాళ, అట్లా చూస్తారు కదరా అన్నయ్యలు అక్కయ్యలు, నాకు కోపం రాదు నాన్న, కానీ అది బాడీ లాంగ్వేజ్ రా. నేను క్లాస్ తీసుకున్నప్పుడు అంటే ఇప్పుడు లంచ్లో మనం పప్పుచారు అది ఇది షేర్ చేసుకొని తింటున్నాం, ఎంత ఫ్రెండ్లీగా ఉంటున్నాం, నేను ఒక టీచర్ లాగా మీరు ఒక స్టూడెంట్స్ లాగా ఉంటున్నారా, ఎంత క్లోజ్గా ఉన్నాం మనం అందరం. ఏమో ఈ సంవత్సరం మనందరం కలిసి కూర్చొని తినేటువంటి భాగ్యం మనకు దేవుడు ఇచ్చాడు. నెక్స్ట్ ఇయర్ మనం కలిసి తినకపోవచ్చు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ నేను ఎవరితోనైతే తిన్నానో వాళ్ళు ఇప్పుడు నాకు వాళ్ళకి నాకు కనెక్షన్ లేదు, అట్లుంటుందిరా అని చెప్పేసి చెప్పిన అనమాట. చెప్తే ఇంకా వాళ్ళు ఎస్ మనకు దేవుడు ఇచ్చినటువంటి వరంలాగా ఫీల్ అవ్వాలి. ఈరోజు ఈ క్షణం ఇక్కడ ఇగో ఈ బస్సులో మన ఇద్దరం కలిసి కూర్చున్నామంటే దేవుడు అది అంతే. ఆ కూర్చున్నటువంటి ఆ యొక్క 2 hours 3 hours బస్సులో కూర్చొని ఎట్లా జర్నీ చేస్తాం కదా, ఆ దేవుడు ఇచ్చినటువంటి మంచి అవకాశం. పలానా రోజు పలానా వ్యక్తి నాకు ఒక మంచి మాట చెప్పింది, నాకు ఒక మంచి మాట చెప్పింది, చెప్పాడు అనేటువంటి ఒక మంచి మెమరీ జీవితంలో ఆ మాట గుర్తుండిపోయేలాగా మాట్లాడాలని అనేటువంటిది నేను ఇక్కడ నేర్చుకున్నాను అనమాట. అదే నేర్పిస్తూ ఉంటాను. అరే నేను క్లాస్ తీసుకునేటప్పుడు అది ఏషాలు కాదురా, నా యాటిట్యూడ్ నా బాడీ లాంగ్వేజే అట్లుంటుంది, అది అంతే నాన్న, కావాలని ఎచ్చులు కొట్టడం కాదు, ఏతులు కొట్టడం కాదురా అని చెప్తే ఎస్ మిస్ అన్నయ్యలు అక్కయ్యలు అట్లనే చూస్తారు మిస్ మీకు వెళ్ళి, కొంతమంది ఇట్లా మాట్లాడుకుంటా ఉంటే కూడా మేము వింటాం మిస్, పర్లేదు నాన్న వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు చూడు మరి ఇప్పుడు అదే ఈ బాక్స్ వదిలిపెట్టని బెల్ అవని మళ్ళీ ఈ సుజాత టీచరే ఈ ఫుడ్ ఈ లంచ్ బాక్స్ ఇక్కడ పెట్టేసి అక్కడ నించుందంటే బాడీ లాంగ్వేజ్లో ఆటోమేటిక్ తేడా వస్తుంది అని చెప్పి చెప్పానండి. చెప్తే అవును మిస్, ఎస్ మిస్ అదంతే. ఇప్పుడు చూడు మీరు కూడా ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నారు కదా, అక్కడికి వెళ్ళి 4-5 క్వశ్చన్స్ అడుగుపోండమ్మా, మీరే ఆర్గనైజ్ చేయండి ప్రోగ్రామ్ అని అంటే ఆటోమేటిక్గా మీ మొహంలో ఒక ఫియరో ఒక డేరో, నేను ఇంగ్లీష్ మాట్లాడాలన్నటువంటి కుతూహలము ఏదో ఒకటి మీ బాడీ లాంగ్వేజ్లో తేడా వస్తుంది అని అంటే ఎస్ మిస్ ఆ విషయం అక్కయ్య వాళ్ళకి అన్నయ్య వాళ్ళకి కూడా తెలుసు కానీ ఎందుకో అలా చూస్తారు అని చెప్పారు. చాలా అదంతే, ఇక ఎచ్చులు కొట్టడం కాదు అదంతే అనిపించింది. ఇంకొక మంచి స్టోరీ చెప్దాం. ఈరోజు వీడియో లెంతీగా అయింది, నో ప్రాబ్లం అండి, మనం ఒక్కొక్కసారిగా తప్పదు మనకి, ఓకేనా. ఏంటంటే ఒక కథ, ఒక ఆవు పులి కథలు చాలా ఉంటాయి, ఏమో అందరికీ తెలుసులే అని స్కిప్ చేయకండి. ఈ కథ వింటే ఒక కొత్త అనుభూతి కలుగుతుంది మీకు, ఓకేనా. ఆవు పులి ఏం చేసినాయంటే, అంటే పులి ఆల్రెడీ ఆటో అది అడవిలో ఉంటుంది, ఆటోలో అంటున్నా, <laughs> పులి అడవిలో ఉంటుంది. ఈ ఆవు ఏం చేసింది, మేత మేయడానికి అడవికి వెళ్ళింది. చిన్నగా వచ్చినటువంటి పులి ఆవు మీద పడి ఆవును చంపేసి తినడానికి ప్రయత్నించింది. ఏదోలాగా దులుపుకొని ఆవు పులి నుంచి తప్పించుకోవడానికి పరిగెత్తుతా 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 ఉందన్నమాట. పరిగెత్తి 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 ఏం చేసింది తెలుసా, ఒక అనుకోకుండా ఒక పెద్ద చెరువులో గబాల్న ఒక దునుకు దునికిందనమాట. దునకగానే దాన్ని తినాలి అనేటువంటి ఆరాటమే ఎక్కువ ఉంది కదా పులికి. ఈ పులి కూడా వెంటనే ఆ యొక్క చెరువులో దూకిందనమాట. చెరువులో అట్లా అట్లా ముందుకు వెళ్తూ ఉంది. అందులో సుడిగుండాలు అనేటివి ఉంటాయి కదండి. అనుకోకుండా ఆ ఆవు ఆ చెరువులో ఇరుక్కుపోయిందనమాట. మరి దాన్నే తినాలి, అది పోతుంది నేను పోలేనా అనేటువంటి ఉద్దేశంతో పులి కూడా వచ్చింది కదా, అది కూడా మధ్యలో చెరువు మధ్యలో ఇరుక్కుపోయింది అనమాట. అంటే ఆ బురదలో రెండు కాళ్ళు అట్లా స్ట్రక్ అయిపోయినాయి. రెండు జంతువులు కలుసుకునేటువంటి పొజిషన్లో లేవు, అట్లానే చచ్చిపోయే పొజిషన్లో కూడా లేవు, కానీ కదలలేని పరిస్థితులలో ఉన్నారనమాట. అప్పుడు పులి అడిగిందట, ఇంకా నీకు ఇప్పుడు భయం అవ్వట్లేదా, ఇప్పుడు పరిగెత్తు చూద్దామంటే, ఇప్పటిదాకా నేను పరిగెత్తితే నువ్వు పరిగెత్తినావు కదా, ఇప్పుడు మరి నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు కూడా నన్ను వచ్చేసి తినేసేయొచ్చు కదా అని ఆవు కూడా అనిందట. అంటే ఆ తర్వాత ఇంకా నీకు బాగానే ఉందే అని అన్నదంట. పులి ఆపేసిందట అక్కడికి. అంటే నేను నీకు పనిచేస్తే డబ్బులు పంచా అన్నట్టు దానికి కోపం వచ్చేసింది, ఆగిపోయింది. ఆవు అనిందంట, ఇప్పుడు నీకు యజమాని ఉంటారా అని అడిగిందట. అడిగితే నాకా యజమాన, నేనే ఒక యజమానిని, నేను ఎవరిని అనుకుంటున్నావు ఇక్కడ, పులి రాజా అని చెప్పేసి అడవికి నేను రాజుని, నేను పులిరాజును, సింహం గారేమో మృగరాజు, మా ఇద్దరిని చూస్తే అందరూ పోసుకుంటారు అని చెప్పిందట. మాకు యజమాని ఎవడుండడు, మీలాంటి వాళ్ళకు ఉంటారు అని చెప్పి కొంచెం హెచ్చడిలాగా కొంచెం హెతేవలాగా మాట్లాడిందట. మాట్లాడితే ఆవు సన్నగా నవ్వి అనిందట, నాకు మరి నీకుంటారు యజమానులు, మాకుండరు అని అనిందట. అనగానే అవును నాకు యజమాని ఉంటాడు, సాయంత్రం వరకు అరే మా గోమాత రాలేదేంటి, మేతకు వెళ్ళి అటే వెళ్ళింది, తను ఏ రూట్లో అయితే వెళ్తుందో ఆ రూట్ని వెతుక్కుంటూ వస్తాడు నా యజమాని, అర్థమైందా, నీకోసం ఏ యజమాని రాడు, నువ్వే యజమాని లాగా ఫీల్ అవుతావు కాబట్టి అని చెప్పేసి అనిందట. చూడు వస్తాడు అంటే నీ మొహం ఇందులో కూడుకుపోయినటువంటి నిన్ను ఏ యజమాని తీసుకుపోవట్లే, చస్తే చావని అనుకుంటాడు అని అనిందట. అంటే చూడు నువ్వు చూస్తూ ఉండు అని వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఆ మాటల యుద్ధం అలా జరుగుతూనే ఉంది. యజమాని వచ్చి ఏదోలాగా ఆ ఆవుని బయటికి తీసి ఇద్దరు కలిసి ఆ ఒడ్డుకు చేరారట. చేరిన తర్వాత వాళ్ళిద్దరూ తలుచుకుంటే, ఆ గోమాత ఆ యజమాని ఇద్దరు తలుచుకుంటే ఈ పులిని కూడా బయటికి తీసేటువంటి ప్రయత్నం చేసేవారు. కానీ దీన్ని బయటికి తీస్తే ఆ రెండు ప్రాణాలకి ప్రమాదం అని చెప్పేసి చస్తే చావని అని వదిలేశారట. చూడండి, ఆ పులి అనేటువంటిది మనకున్నటువంటి కష్టాలు, ఆ చెరువు అనేటువంటి బురద మనకున్నటువంటి సంసారం, సంసారిక జీవితం, మన యొక్క జీవితం అన్నమాట. ఇంకోటి, ఈ యొక్క సాధు జంతువు ఉంది చూసారా, ఇది మనమే.
మనకు ఒక యజమాని అని చెప్పారు చూసారా, అది దేవుడు. అర్థమైందా? ఏదో ఒక రూపంలో మనం బ్రతికేటువంటి ఆ మనం కూడుకుపోయినటువంటి ఆ జీవితం, ఆ సంసార ఆ బంధాలు బాంధవ్యాలు అందులో కూడుకుపోతాం కదా. అప్పుడు పులి అనేటువంటి కష్టము మనల్ని వెంబడిస్తూనే ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అలాంటప్పుడు దేవుడు కూడా మనల్ని, మన మనసును, మనల్ని కాపాడేటువంటి వాడు దేవుడు. యజమాని రూపంలో వచ్చి మనల్ని తప్పకుండా సేవ్ చేస్తూ ఉంటాడు. అర్థమైందా? కథ నచ్చిందా అందరికీ? వీడియో చాలా లెంతీగా అయింది. ఓపికతో ఎవరైతే వీడియో చూసారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ రోజుకి వీడియో ముగిస్తున్నాను. ఓకే, thanks for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి స్టోరీ, మంచి మాటలు అనుకుంటే మీరు షేర్ చేసేయండి. Thank you, thanks for watching.